చదువుకుంటా ఎందుక ప్రయత్నంలా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతాం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే మేము ఎందుకు చేయాలి అప్పుడు సాధ్యం కొద్దిగా మీ నాన్నేం చేస్తారమ్మా సరే అందుకమ్మ బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మాత్రం

ప్రైవేట్ స్కూల్ బాగుంటుంది అందులో ఉన్న నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది ఎన్ని గంటలు చదువుతాం మనం స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత ఎన్ని గంటలు చేస్తావు ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తా ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా ఏ పని చేస్తావు अंडे पेशन तो में बैन अपडॉ ये सब्जेक्ट लंदी बोलता हूँ कन्याना अपना सब्जेक्ट तो लंदी बिसारा सब्जेक्ट इसका चल रहा है वरना स्कूलर सब्जेक्ट चल रहे थे कुछ माले कॉन्सेप्ट चल रहे थे आधे ఎక్కడమ్మా మీ ఇల్లు ఎందోరు ఎక్కడికి మూడు కిలోమీటర్లు స్కూల్లో స్టాండర్డ్ సెట్ ఉన్నాయి మీ టీచర్ బాగా చెప్తున్నారా టైంకి వస్తున్నారా అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చెడుల కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకుంటే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నవ్వుతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా సవిగనం అన్ని ఇంకా ఏమున్నాయి మూడన్నా గుడ్ ఇస్తారు సాటర్డే గుడ్ పెట్టి సాటర్డే గుడ్ ఇస్తారు సాటర్డే గుడ్ పిల్లలు పెట్టి अगर पिक्चर के लिए एस्पर हो, कंगन का है ना? सर, कंगन का है? चकली कंगन का बटर है। सर कौन सी? कंगन। एस्पर मिलेगा। एस्पर में देखो ना। रोज़ चेंज है कोई रोज़ चेंज, या वांटेड है?

ད� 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 ད ད ད ད మీకు ఆ పోర్షన్లో చెట్లు రావు అక్కడ చెట్లు రావు ఈ చెట్లు రావు నాటి అక్కడ వాతావరణం ఎక్కడ చెట్లు ఇదే మాది రాష్ట్రంలో కూడా ఇదే మాది

పాపులేషన్ దగ్గర అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉంది మనకు నష్టం క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు బాగుపడతారు వీళ్ళు మేజర్ ఉండేది వీళ్ళు పాప ఈ మెథడ్ లో టీచర్ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది अच्छा बापा ये पार्टी इस तरह कैसे बनता है ये तो मार्केट होना टिन नहीं लगता ये अभी कहीं मार्केट जाए ओके माय विशाल दी बेस्ट गुड लक थैंक यू ओके माय इंडा बाय बाय बाय